ఉత్తర తెలంగాణలోనే రెండో శైవ క్షేత్రమైన సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మండలం పొట్లపల్లి స్వయంభూ రాజేశ్వర స్వామి ఆలయం మహాశివరాత్రి జాతరకు ముస్తాబవుతోంది. ఇప్పటి నుండే ఆలయానికి భక్తుల తాకిడి పెరిగింది. మహాశివరాత్రి జాతరకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా దర్శనం కోసం క్యూలైన్ల భారీ గేట్లు ఏర్పాటు చేసినట్లు ఈవో కిషన్ రావు తెలిపారు. ఆలయం చుట్టూ చలువ పందిళ్లు, భక్తులకు మంచినీటి సౌకర్యం అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు. జాతర రోజున మంత్రి పొన్నం ప్రభాకర్ 22 క్వింటాల్ కందగడ్డ పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. కేంద్ర మంత్రి బండి సంజయ్ చల్లా ప్యాకెట్లు పంపిణీ చేస్తారని అన్నారు. హుస్నాబాద్ నుండి పొట్లపల్లి రావడానికి గతంలో సింగిల్ రోడే ఉండేది. మంత్రి Ponnam Prabhakar double road sanction చేశారు. డబల్ రోడ్ పనులు జాతరలోపే పూర్తయిన సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ కు గ్రామస్తులు కృతజ్ఞతలు తెలిపారు. వచ్చే భక్తులకు పార్కింగ్, బస్సు సౌకర్యం ఏర్పాట్లు కూడా చేసినట్లు తెలిపారు. శివరాత్రి రోజున దర్శనం చేసుకుని దేవుని కృపకు పాత్రులు కాగలరని తెలిపారు.
అన్ని లింగాలతో కాకుండా ఈ లింగానికి బ్రహ్మసూత్రం కలిగి ఉన్నది. ఆ బ్రహ్మసూత్రం ఉండేటువంటి లింగానికి పూజ చేసినట్టయితే, ఒకసారి పూజ చేసినట్టయితే 1,00,000 సార్లు పూజ చేసినటువంటి ఫలితం లభిస్తుంది. ఈ యొక్క క్షేత్రంలో మన యొక్క గుడి ప్రాంతంలో ఒకసారి ఓం నమఃశివాయ అని అన్నట్టయితే దాన్ని 1,00,000 సార్లు మనకు ఫలితం ఇస్తుంటుంది. ఎందుకు అంటే ఈ యొక్క బ్రహ్మసూత్రం ఉండబడేటువంటి కారణం చేత. ఆ యొక్క బ్రహ్మసూత్రము నిర్మించిన పూర్వము ఋషులు కానీ మునులు కానీ పెద్ద పెద్ద వాళ్ళు కానీ ఆ యొక్క దాన్ని చేసి బట్టి ఉంటుంది అన్నట్టు. ఆ యొక్క ప్రతిష్ట చేసినప్పుడు ఫలితం అన్నట్టు. ఈ యొక్క క్షేత్రానికి 25వ తారీఖు, 26వ తారీఖు, 27వ తారీఖు ఈ 3 రోజులు 25వ తారీఖు నాడు గణపతి పూజతోని మొదలై అభిషేకములు, అర్చనలు, తర్వాత తీర్థప్రసాదము వినియోగం జరుగుతుంది. తర్వాత 26వ తారీఖు బుధవారం నాడు ఈ యొక్క స్వామికి 5 గంటల నుండి మహాన్యాస రుద్రాభిషేకము, రాత్రి 12 గంటలకు లింగోద్భవ కాలంలో ఏకాదశి రుద్రాభిషేకము వరకు కొనసాగుతూనే ఉంటాయి. ఈ యొక్క క్షేత్రానికి వచ్చి మనం స్వామిని దర్శించుకొని ఓం నమః శివాయ అన్నట్టయితే ఈ యొక్క శివరాత్రి రోజు నాడు అనేకమైనటువంటి ఫలితము కలుగును. మనము పూర్వజన్మంలో చేసినటువంటి పాపములు కూడా తొలగిపోయి ఈ జన్మంలో అన్ని రకములుగా మనకు శుభ ఫలితము కలుగునని ఆ యొక్క దేవునికి మనం ప్రార్థిస్తున్నాం.
భక్తులకు ఎలాంటి ఆటంకం లేకుండా దర్శనం చేసుకుని తీర్థప్రసాదం స్వీకరించుకోవాలనేది. మరియు ఇటు కార్యక్రమంలో శానిటేషన్ డిపార్ట్మెంట్ వారు మరియు దాతల ద్వారా తాగునీరు సహకారం మరియు పెండల్స్ నీడ కోసం వేయడం జరిగింది. ఆరోగ్య కేంద్రం ఏర్పాటు చేయబడుతున్నది. ఫైర్ డిపార్ట్మెంట్ వారు మరియు శాంతి భద్రత గురించి ఏసీబీ గారి ఆధ్వర్యంలో పోలీసు బందోబస్తు మరియు రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు మరియు హుస్నాబాద్ నుండి రోడ్డు పనులు కూడా పూర్తి జరిగినవి. క్యూ లైన్స్ ఏర్పాటు, భక్తులకు కందగడ్డ ప్రసాదం, మంత్రివర్యులు కందగడ్డ 20 క్వింటాల కందగడ్డ ప్రసాదం ఏర్పాటు చేస్తున్నారు. మరియు కేంద్ర మంత్రివర్యులు వారు మజ్జిగ మరియు వాటర్ ప్యాకెట్స్ కూడా పంపిస్తానని చెప్పారు. వాహనాల కోసం మన మంత్రి గారి సూచన మేరకు ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు వచ్చి మనకు 3 ఎకరాల స్థలం ఇక్కడ ఏర్పాటు చేసి మనకు టెంపుల్కు హ్యాండ్ ఓవర్ చేశారు. ఆ స్థలంలో మనం పార్కింగ్ బోర్డు కూడా ఏర్పాటు చేయనుంది. దర్శనానికి రాగలరు. ఎవరికి ఏ భక్తునికి ఎలా ఆటంకం లేకుండా అన్ని రకాల సదుపాయాలు చేశాము. క్యూ లైన్స్, ఉచిత దర్శనం మరియు ప్రత్యేక దర్శనం మరియు అభిషేక దర్శనం. ఉదయం 4 గంటల నుంచి అభిషేకాలు స్టార్ట్ అవుతాయి. ఉదయం నుంచి సాయంత్రం వరకు అభిషేకాలు జరుగుతుంటాయి. ఈవినింగ్ రాత్రి 12 గంటల లింగోద్భవ పూజ జరుగుతుంది. ఇట్టి కార్యక్రమానికి మన స్థానిక మంత్రివర్యులు మరియు పొన్నం ప్రభాకర్ గారు మరియు కేంద్ర మంత్రివర్యులు బండి సంజయ్ గారు మరి ప్రజాప్రతినిధులు అందరూ హాజరవుతారు.
జాతర విశేషంగా జరుగుటకు అన్ని ఏర్పాట్లు చక్కగా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ అన్ని సౌకర్యాలు పూర్తిగా కూడా అయిపోవడం జరిగింది. రోడ్డు సౌకర్యం కానివ్వండి, హుస్నాబాద్ నుంచి వెళ్ళి పొట్లపల్లి వరకు డబుల్ రోడ్ మంత్రి గారు మంజూరు చేయడం జరిగింది. ఆ యొక్క నిర్మాణం కూడా పూర్తి అయిపోయింది. అదేవిధంగా కూడా పొట్లపల్లి స్వయంభూ రాజేశ్వర స్వామి క్షేత్రాన్ని అభివృద్ధి పథం నడిపించే కొరకు మరి ఇటు పొట్లపల్లి బురుజు నుండి పరివేద వరకు కూడా రోడ్డు అది కూడా శాంక్షన్ చేయడం జరిగింది. ఈ వచ్చే భక్తులు కూడా ఎలాంటి అసౌకర్యం లేకుండా అన్ని ఏర్పాట్లు కూడా దేవస్థానం వైపున చేయడం జరిగింది.